Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ mango pickle అండి, తురుము పచ్చడి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. అదిగో mango తురిమి పెట్టుకున్నామండి పక్కన. చున్నులపాయలు తొక్కు తీసి పెట్టుకున్నామండి. ఆవు పిండి, మెంతుపిండి, కారం, ఉప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు మామిడికాయ తురుములో ఒకటొకటి వేసుకున్నాము. చున్నులపాయలు వేసు, ఆవు పిండి 2 స్పూన్లు వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. మెంతుపిండి, కారం, ఉప్పు సరిపడినంత వేసుకోండి. ఉప్పు చాలకపోతే తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదండి, ఉప్పు కారం అన్నీ వేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కాసిన ఆయిల్ అండి, చల్లార్చుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకున్నాం. ఆయిల్ మొత్తం కూడా బాగా పట్టింది. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పికిల్ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.